దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని పిల్లరా, ఈరోజు మనం ధ్యానించాల్సినటువంటి అంశం ఏంటి అని కనుక మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే, మన జీవితంలో రెండు అవసరమైన విషయాల గురించి మనం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. ఆ అవసరమైన విషయాలు ఏంటి అని కనుక మనం చూసుకున్నట్లయితే, జీవితం మరియు నిత్యజీవం. జీవితం మరియు నిత్యజీవం, ఈ రెండింటికి అర్థాలు మరియు ఈ రెండిట్లో మనం ఏం నేర్చుకోవచ్చు అన్న ఒక విషయాల గురించి, ఈ అంశం గురించి మనం ఈరోజు వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లరా. అయితే మొట్టమొదటిగా మీకు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో మీరు మాకు అందిస్తున్న ప్రతి ఒక్క ప్రార్థనా విజ్ఞాపనని మేము మానక తప్పక ప్రార్థించి ప్రతి ఒక్క విజ్ఞాపనని మేము ప్రభు పాదాల చెంత పెడుతున్నాం. తప్పకుండా ప్రభు మీ అందరికీ జవాబును అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో ఇరుకైన దారుల నుంచి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చి మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని దర్శించి ఉన్నత స్థాయిలకు మీ కుటుంబాలని మిమ్మల్ని చేర్చునుగాక. ఆమెన్. మరి ఆలస్యం చేయకుండా మనం వాక్యాన్ని కనుక ధ్యానించుకున్నట్లయితే, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం కనుక మనం ఒకసారి కనుక చదువుకున్నట్లయితే, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనము, అందుచేత సమస్తము కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వము మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ఈ వాక్యాన్ని మనం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లరా. ఇక్కడ దేవుని వాక్యం మనకి ఏం తెలియజేస్తున్నానని మనం చూసినట్లయితే, మొట్టమొదట వాక్యమును సాత్వికముతో అంగీకరించడమే అన్న ఒక మాటకి అర్థం మనం తెలుసుకుందాం పిల్లరా. వాక్యమును సాత్వికంతో అంగీకరించడం అని అంటే, వాక్యములో దేవుడు అందించిన వాక్యములో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా వాక్య రీతిగా నడుచుకోండి అని అక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నట్లయితే తప్పకుండా అదే రీతిగా మనం ముందు కొనసాగిపోవాలి. అంటే వాక్య రీతిగా ప్రభువు చెప్పిన మాటల రీతిగా మనం ముందు కొనసాగిపోవాలి. ఇక్కడ సాత్వికముతో అంగీకరించుడు అని అంటే, ఆ సందర్భాన్ని బట్టి నీ జీవితంలో జరుగుతున్న పరిస్థితి ఏంటి, ఆ పరిస్థితి ఆ సందర్భాన్ని బట్టి వాక్యం రీతిగా కొనసాగిపోవడం కొన్ని కొన్ని సమయాల్లో మనకు కొన్ని ప్రశ్నలు తీసుకొచ్చి పెడుతుంది. అదేంటంటే, ఇక్కడ లోకమంతా ఒకవైపు ఉన్నారనుకోండి, మీరు ఒక్కరే దేవుణ్ణి నమ్ముకొని దేవుని ఆ మాటలు వింటూ దేవుని పనులు చేస్తూ దేవుని బిడ్డల మాదిరి జీవిస్తున్నారు అనుకోండి. దాంట్లో ఎత్తబడే గుంపు, విడవబడే గుంపు అని రెండు ఉంటాయని చెప్పుకున్నాం కదా మనం. అయితే మనం దేవునిలో చేసే ఏ పని కూడా, దేవుని యందు చేసే ఏ పని కూడా వాక్యమందు మాత్రమే చేయాలి. అంటే ప్రభువు చెప్పిన మాట ప్రకారం చేయాలి. అదే ఇక్కడ పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును. విర్రవీగుచున్న దుష్టత్వం అంటే ఇప్పుడు మన ప్రజెంట్ మన పరిస్థితులు, దుష్టులు ఎక్కువైపోయారు, క్రైస్తవ్యాన్ని దెప్పి పొడిచేవారు ఎక్కువైపోయారు, క్రైస్తవ్యాన్ని మట్టి కల్పించాలనుకునే వారు ఎక్కువైపోయారు, క్రైస్తవ్యాన్ని తప్పుడు బోధ అని నిరూపించాలని, తప్పుడు వాక్యం అని నిరూపించాలని ఆ దుష్టులు అనేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువైపోయారు. అందుకే వెర్రవీగుచున్న దుష్టత్వము అని ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో రాస్తుంది. అయితే ఈ వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే మనకు వచ్చే ప్రశ్న ఏంటనంటే, దేవుడు చెప్పిన మాట రీతిగా, దేవుడు మనకు అందించిన వాక్యం రీతిగా మన పరిస్థితులను బట్టి విర్రవీగుచున్న ఈ దుష్టత్వం మనం ఎదురుగ్గా ఉన్నప్పుడు మనకు కొన్ని కొన్ని ప్రశ్నలు వస్తాయని చెప్పాను కదా. ఆ ప్రశ్నలు ఏంటంటే, మన జీవితంలో దేవుని పరంగా, దేవుని మాట పరంగా గనక మనం వెంబడించి, దేవుణ్ణి వెంబడించి, దేవుని మాట పరంగా లోబడి, దేవునికి లోబడి, దేవుని చెప్పిన ప్రతి కార్యము చేసి ముందుకు కొనసాగిపోతే మా జీవితం ఏమవుతుంది? మా జీవితానికి సరైన దారిలో మేము వెళ్తున్నామా లేదా అన్న విషయం ఎలా తెలుస్తుంది? మా జీవితానికి ఏదైనా అర్థం ఉంటుందా? అసలు దేవుని చెప్పిన మాట రీతిగా నడవమని ఇక్కడ వాక్యం చెప్తుంది. పరిశుద్ధ గ్రంథం అంటే క్రైస్తవ జీవితంలో ముఖ్యమైన పాత్ర. దాని ప్రకారం నడుచుకోకపోతే ఇబ్బంది. నడుచుకున్నట్లయితే విర్రవీగుచున్న దుష్టత్వమును మేము అంగీకరించకుండా, మేము గనక సాత్వికముతో ఈ వాక్యాన్ని అంగీకరించినట్లయితే మా జీవితం ఎటుపోతుంది? ఎందుకనంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రియులారా, జీవితం నిత్య జీవం అన్న ఒక అంశం గురించి మనం ధ్యానిస్తున్నాం కాబట్టి మీకు చెప్తున్నా. జీవితం అని నేను ఎందుకు చెప్తానంటే, మనుషులకి భయం దేని గురించో తెలుసా? జీవితం గురించి. మనుషులకు భయం అంటే ఏంటనంటే, ఆ భయము ఎందుకని వస్తుందనంటే మన జీవితాన్ని బట్టే వస్తుంది. మనం ప్రభువులోకి వెళ్ళిపోయిన తర్వాత మనం జీవితం కానివ్వండి, మనం బతికే బ్రతుకు కానివ్వండి, మారకపోతే దానికి అర్థమే ఉండదు.
అందుకే క్రైస్తవ జీవితంలో మార్పు చెందిన ప్రతి మనిషి కూడా ఆ మార్పు ఇతరులు మనలో కనుగొనేటట్లు ఉండాలని చెప్పాను నేను. ఆ మార్పు ఏదైతే ఉందో, నీ జీవితం ఏదైతే ఉందో, మారబడిన నీ జీవితం ఏదైతే ఉందో, ప్రభులోకి వచ్చిన తర్వాత నీ జీవితం ఏదైతే ఉందో అది ఇతరులు వెతకాలన్నమాట. ఏంటి ఇలా ఉండేవాడు ఇలా అయ్యాడు కదా అని చెప్పి వాళ్ళు వచ్చి నిన్ను అడుగుతారు. అప్పుడు ఇలా ఉండేవాడు ఇలా ఎలా అయ్యావు, ఎందుకు అయ్యావు, ఎలా వాటిని ఎలా కంట్రోల్ చేసుకోగలిగావు లోక కార్యాలని. అప్పుడు నిజమైన దారిలో మనం నడుస్తున్నావా లేదా అన్న ఒక ప్రశ్నకి మనకు ఆన్సర్ తెలుస్తుంది. ఓహో, నా మార్పు జీవితాన్ని మార్చే ఔషధం ఏంటంటే వాక్యము. మన ప్రవర్తన ఇతరులకు తెలియజెప్పేది ఏంటంటే ఆ వాక్యం నుంచి వచ్చే మార్పు. ప్రభులోకి మనం మారామనంటే ముఖ్య పాత్ర వహించేది ఏమని చెప్పుకున్నాం? పరిశుద్ధ గ్రంథం. అలాగనే జీవితంలో వచ్చే ప్రతి మార్పును కూడా ఆ మార్పుకు తగినట్లు నీ జీవితం ఎలా వెళ్తుంది, ఎటు వెళ్తుంది, ఎలా తీసుకువెళ్ళాలి అన్న ఒక నిర్ణయాలు దేవుడు తీసుకుంటాడు. ఆయన మాట ప్రకారం గనక నువ్వు వెళ్ళినట్లయితే, ఆయన్ని వెంబడించినట్లయితే జీవితం, మనిషికి వచ్చే అతిపెద్ద భయం జీవితం. అంటే ఇక్కడ సాత్వికముతో మనం చదువుకున్న వాక్యంలో సాత్వికముతో వాక్యమును అంగీకరించుడి అని ఉంది. సాత్వికముతో వాక్యమును అంగీకరించుడి అని ఉంది. సాత్వికంతో వాక్యాన్ని అంగీకరించుడి అంటే దాంట్లో ఉన్న ఎటువంటి పరిస్థితులైనా కానివ్వండి, ఎటువంటి సందర్భమైనా కానివ్వండి, ఆ సందర్భాన్ని బట్టి మేము జీవించాలా అంటే ఎస్, వాక్య సందర్భాన్ని బట్టి మన జీవితాన్ని మలుచుకోవాలి. వాక్యాన్ని బట్టి మన జీవితాన్ని మలుచుకోవాలి. మన మార్పు ఏదైతే ఉందో అది మన జీవితానికి సంబంధించి ఉంటుంది. మన జీవితం ఏదైతే ఉందో అది వాక్యానికి సంబంధించి ఉంటుంది ప్రియులారా. వాక్యం అంటే దేవుడు చెప్పిన మాట. దేవుడు చెప్పిన మాట ప్రకారం కనుక మనం వెళ్ళట్లయితే మన జీవితం మార్పు చెందుతుంది. ఆ మార్పు చెందిన జీవితాన్ని మనం కనుగొనాలంటే, మనం కనుగొనాలంటే ఇతరుల ద్వారా కనుగొనొచ్చు, మన ప్రవర్తన ద్వారా కనుగొనొచ్చు. ఇది జీవితం. ఇది మనుషులకి ఉండే భయం. అయితే నిత్య జీవం అన్న ఒక అంశం గురించి కనుక మనం ధ్యానించినట్లయితే మత్తయి సువార్త 7వ అధ్యాయము 14వ వచనాన్ని కనుక మనం ఒకసారి ధ్యానించినట్లయితే, మత్తయి సువార్త 7వ అధ్యాయము 14వ వచనము, జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొను వారు కొందరే. ఇక్కడ వాక్యం మనకి ఏం తెలియజేస్తుందంటే నిత్య జీవం అన్న ఒక విషయం గురించి మనకు తెలియజేస్తుంది అనమాట.
నిత్య జీవం అంటే మన జీవితంలో కలిగిన మనం ముందుగా ధ్యానించిన మార్పు ఏదైతే ఉందో ఆ మార్పుతో ముందుకు కొనసాగిపోయినట్లయితే, అంటే ఎటువంటి సందర్భంలో అయినా కూడా ఆ మార్పు కనుక మనం అవతల వ్యక్తులకు కానివ్వండి, లేదంటే ఆ సందర్భాలను బట్టి మనకు ఎదురొచ్చే శోధనలను బట్టి కానివ్వండి, ఇరుకు ఇబ్బందులున్నే ఆ పరిస్థితుల్లో మనం ఆ మార్పును కనుక కనపరిచినట్లయితే, ఆ కనపరచడం ద్వారా ఈ నిత్య జీవం అన్న ఒక దారి ఏదైతే ఉంటుందో అది ఇరుగ్గా కనిపిస్తుంది మనకు. ఏంటి ఇక్కడ వాక్యం ఏముంది? జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొను వారు కొందరే. కొందరు ఎవరు? మనం ముందుగా ధ్యానించుకున్న జీవితం గలవారు, జీవితం గురించి భయం ఉండేవారు. ఏ విధంగా భయం? ప్రభువు చెప్పిన మాటలు మా జీవితంలో ఫలిస్తాయని నమ్మేవాళ్ళు. అంటే ఎలాగనంటే దీన్ని రెండు విధాలుగా మనం ధ్యానించవచ్చు. అంటే ఇద్దరు వ్యక్తులు అనుకోండి. ఒక రకమైన వ్యక్తి ఎవరనంటే, ఈ వ్యక్తికి 1 కిలోమీటర్ దూరంలో నడుచుకుంటా పోతే చీకటిగా ఉంది ఒక అడవి అనుకోండి, ఆ అడవిలో కిలోమీటర్ దూరం నడుచుకుంటా పోతే అక్కడ ఒక గుంత ఉందని తెలుసు, పెద్ద గుంత, దాంట్లో ఈ వ్యక్తి పడిపోతాడని తెలుసు. కాబట్టి ఈ వ్యక్తి విషయం తెలుసు కాబట్టి ఈ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి కొంచెం భయపడుతున్నాడు. ఎందుకంటే ఆ గుంటలో పడితే తిరిగి లేరు కాబట్టి. ఓకే, ఇంకో రెండో వ్యక్తి గురించి కనుక మనం చూసుకున్నట్లయితే ఆ వ్యక్తికి విషయం ఏం తెలియదు, ఆ గుంత ఉందని తెలియదు, ఆ గుంత మార్గం ఏదైతే ఉంటుందో అదంతా చీకటిగా ఉంటుందని తెలియదు, అది అడవనే తెలియదు. అయితే ఇద్దరు బయలుదేరారు అనుకోండి, ఇద్దరు ఒకరికి తెలియకుండా ఒకరికి బయలుదేరారు. అయితే ఈ వ్యక్తికి వెళ్ళేటప్పటి నుంచి భయంగా ఉంది, ఎక్కడ గుంత వచ్చేస్తుందో, ఎక్కడ కిలోమీటర్ అయిపోయిందో, గుంత వస్తే గుంతలో పడిపోతానేమో అని. ఈ వ్యక్తి విషయం ఏం తెలియదు కాబట్టి ఈ వ్యక్తి పోయి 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 ఆ గుంతలో పడిపోయాడు. ఈ తెలిసిన వ్యక్తి ఈ భయం ఏదైతే ఉందో ఆ వ్యక్తిని ఆ భయం ద్వారా జాగ్రత్త వచ్చింది ఆ వ్యక్తికి, గుంటుంటుందేమో గుంటుంటుందేమో అని ఆ జాగ్రత్తగా వెళ్ళి ఆ భయపడతా వెళ్ళిన ద్వారా వెళ్ళాడు కనుక ఆ గుంటను తప్పించుకొని ముందుకు కొనసాగిపోయాడు ఆ వ్యక్తి. ఇలాగే క్రైస్తవ జీవితంలో కూడా అపవాది అన్న ఒక గుంత మనకు విషయం తెలియదు దాని గురించి. అపవాది అన్న ఒక గుంత ఎక్కడ పొంచి ఉంటుందో తెలియదు, అపవాది అనేవాడు ఎక్కడ పొంచి ఉంటాడో తెలియదు, అపవాదిలో ఉండే మార్గం చీకటిగా ఉంటుందన్న విషయం మనకు తెలియదు. కానీ దారిలో ముందు కొనసాగిపోవాలి కాబట్టి అపవాది దారిని ఎంచుకుంటారు చాలా మంది. ఈ భయపడుతూ జాగ్రత్త పడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో క్రైస్తవ జీవితంలో ప్రభువుని నమ్ముకొని ప్రభుతో ముందుకు కొనసాగిపోయేవారు, అంటే ప్రభువుని వెంబడించేవారు అనమాట. వీళ్ళకి ముందు నుంచి నిత్య జీవం మాకు అనుగ్రహింపబడుతుందో లేదో అని చెప్పి భయంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉంటారనమాట. మాట్లాడేటప్పుడు కానివ్వండి, ఏదైనా కార్యాలు చేసేటప్పుడు కానివ్వండి, వాక్యం చెప్పేటప్పుడు కానివ్వండి, వాక్యం చదివేటప్పుడు కానివ్వండి, వీళ్ళ గురించి అవతల వ్యక్తికి ఇంట్రడ్యూస్ చేసుకునేటప్పుడు కానివ్వండి, ఇవన్నీ విషయాల్లో జాగ్రత్తగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వీళ్ళలో మార్పు గమనించగలుగుతారు. ఆ మార్పు గమనించిన రోజు నీవు నిత్య జీవానికి అర్హుడవు అని ప్రభు స్వరం చెప్పిన మాట వాక్యం. ఏముంది? జీవమునకు పోవు ద్వారము ఇరుకు. ఈ వ్యక్తి ఇక్కడ భయపడుతూ ఉన్నాడు, ఎక్కడ గుంటలో పడిపోతున్నావు, గుంతలో పడిపోతానని. అదే భయంతో వెళ్ళాడు. ఆ భయం ద్వారా ఆ వ్యక్తికి జాగ్రత్త వచ్చింది. జాగ్రత్త వచ్చినందువల్ల ఆ గుంతని ఆ వ్యక్తి ముందే గ్రహించాడు. అంటే నిత్య జీవం మాకు అనుగ్రహింపబడుతుందో లేదో, ఈ పని చేస్తే మమ్మల్ని ప్రభు అంగీకరిస్తాడో లేదో, మా జీవితాన్ని ప్రభు అంగీకరిస్తాడో లేదో అని భయపడుతూ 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 ప్రభువు అంటే భయం ఏదైతే ఉంటుందో ఆ భయం ద్వారా మనకు నీతిమంతులుగా తయారైపోతాం. మనం నీతిమంతులుగా తీర్చిదిద్దుతుంది ఆ భయం, ప్రభువు మీద ఉండే భయం. ఆ భయం ఎప్పుడు కలుగుతుందో తెలుసా? దేవునిని వెంబడించినప్పుడు కలుగుతుంది. అవును, జీవమునకు పోవు ద్వారం ఇరుకు, ఆ దారి సంకుచితమునై ఉన్నది. దాన్ని కనుగొన్న వారు ఎంతమంది అంట? కొందరే, అందరు కాదు, కొందరే. ఏర్పరచుకున్న వారు కొందరే, పిలువబడ్డ వాళ్ళు ఎంతమంది? అనేక మంది. అలాగనే ఈరోజు జీవపు మార్గమును నువ్వు కనుగొనే వ్యక్తిగా ఉన్నావా నీ జీవితంలో? ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ నీ మార్పుని కొనసాగించగలుగుతున్నావా? జీవితం మరియు నిత్య జీవం. జీవితం అన్న భయంలో కనుక నువ్వు పడిపోయినట్లయితే, ప్రభు చెప్పిన మాటలు నేను విన్నట్లయితే నా జీవితం ఎటుపోతుందో అన్న ఒక భయంలో నువ్వు పడిపోయినట్లయితే నీ జీవితానికి అర్థం అనేది ఉండదు ప్రియులారా. నిత్య జీవం గురించి భయం ఉన్న ప్రతి వ్యక్తి మనసులో కూడా, ప్రతి వ్యక్తి హృదయంలో కూడా జాగ్రత్త అనేది ఉంటుంది. ప్రభు అంటే భయం అనేది ఉంటుంది. ఆ వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా ప్రభువుని వెంబడించే వారిగా ఉంటారు. ఈరోజు జీవమునకు పోవు ద్వారంలో ఇరుగ్గా ఉన్నప్పటికీ, ఇబ్బందులు వస్తున్నప్పటికీ, అపవాది అనేక సందర్భాల్లో నిన్ను కింద పడేయాలి, గుంతలో పడేయాలని చూసినప్పటికీ వాటన్నింటిని దాటుకొని గ్రహించి వివేకముతో ధైర్యం కలిగిన మనస్సు గలవారే, భయము కలిగిన మనస్సు గలవారే మన జీవితంలో మనం ముందుకు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని దీవించిన గాక.
మన కుటుంబాలందరికీ ఆయన తోడేండు కాపాడి నడిపించునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరంలో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడిని అనువాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవా, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి, రోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, జీవమునకు పోవు ద్వారం నా తండ్రి ఇరుకై ఉన్నది నా తండ్రి. నేను ఆ ఇరుకు ద్వారము మేము ప్రవేశించేదానికి నీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అవును నా తండ్రి, మంచి నా తండ్రి మా జీవితంలో మేము ఎప్పుడు కోరుకున్నప్పటికీ నా తండ్రి అది నీ ద్వారా మాత్రమే మాకు కలుగుతుంది నా తండ్రి. నాయన మా జీవితంలో మేము వేసే ప్రతి అడుగు ఎందు అపవాది పొంచి ఉన్నాను నా తండ్రి. మమ్మల్ని గుంతలో పడేయాలని చూస్తున్నాను నా తండ్రి. నీ నుంచి మమ్మల్ని వేరు చేయడం చూస్తున్నాను నా తండ్రి. విశ్వాసమైన మనసు గలవారమే మా జీవితంలో ముందుకు కొనసాగేదానికి సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఆ గుంతలను గ్రహించేదానికి ఆయన వివేకం మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. ధైర్యాన్ని, భయాన్ని, శక్తిని, జాగ్రత్తని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. జీవితం అనే భయం లేకుండా నా తండ్రి నిత్య జీవం కోసం మా జీవితం కొరకు మేము భయపడేదానికి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ, నీకు నా తండ్రి మాట వినే వ్యక్తులుగా, నీకు సాక్షులుగా మేము జీవితంలో మేము జీవించేదానికి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ, నిన్ను వెంబడించే వారిగా మా జీవితంలో మేము ఉండేదానికి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ, ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ గురించి జ్ఞాపకం చేసుకున్న తండ్రి. నేను ఈ ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరాలు మాకు తెలియజెప్తుండగా నా తండ్రి, ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరం నీ పాదాలు చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని వేడుకుంటూ మన ప్రభువైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.